హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఏటబ్బా మనిషి కనిపించకుండా మొక్కలే చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఈ వీడియో మొత్తం మొక్కల గురించే ఉంటుంది. అది కూడా మనీ ప్లాంట్ గురించి. ఇగోండి చూపిస్తున్నాను కదా ఈ మనీ ప్లాంట్. ఇది పెరగడం అయితే బాగా పెరుగుతుంది, కానీ ఆ కుండీ ఉంది కదా, ఆ కుండీ మొత్తం ఇరిగిపోయింది అనమాట. ఇది కూడా మనీ ప్లాంటేనండి, బయట గుమ్మం దగ్గర ఉంటుంది. ఇది కూడా బకెట్ ఆ పూల కుండీ మొత్తం ఇరిగిపోయింది. అందుకే కొత్త కుండీలు తెచ్చి ఆ మొక్కలు ఈ కుండీల్లోకి మారుద్దామని చెప్పి మారుస్తున్నాను. ఇదిగోండి బకెట్లో మట్టి కూడా రెడీగా ఉందన్నమాట. అందుకే ఆ కుండీలు కొని తెచ్చినాము. కుండీలు అయితే కొన్నాం కానీ మట్టి అయితే కొన్నది కాదండి. మాకు సెల్లార్ బయట ఇలా మట్టి పోసి కొత్తగా మొక్కలు పెట్టారు. లోడ్ మట్టి తెచ్చి అక్కడ కింద వేసినప్పుడు మేము కూడా ఒక బకెట్ ఫుల్గా మట్టి తెచ్చుకున్నాము, ఫ్రీగా దొరికింది కదా అని చెప్పి. ఆ మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఆ కుండీలు కూడా చాలా రోజుల క్రితమే ఇరిగిపోయాయి. అలా రోజు తెచ్చి పెడదాము, కొత్త కుండీలు మారుద్దాం అనుకుంటే అస్సలు టైమే లేకపోయింది. మొత్తానికి ఫ్రీగా మట్టి దొరికింది కాబట్టి కుండీలు కూడా కొని తెచ్చినాం. ఇన్ని రోజులకి అయితే ఆ మొక్కలు మార్చడం అయ్యిందనమాట. అయితే ఈ వీడియోలో మనీ ప్లాంట్ గురించి నేను కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. అది కూడా నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలు. చాలామంది అంటుంటారు కదా, మనీ ప్లాంట్ బాగా పెరిగితే ఇంట్లో డబ్బులు బాగా ఉన్నట్టు అని. అయితే ఇది నిజమా కాదా? ఒకవేళ నిజమైతే అది ఎంతవరకు కరెక్ట్? మనీ ప్లాంట్ బాగా పెరిగితే నిజంగానే డబ్బులు ఉంటాయా? అసలు ఏంటి దీని కథ అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మనీ ప్లాంట్ గురించి మీకుండే ఒపీనియన్ ఏంటి అన్నది కామెంట్లో నాకు చెప్పండి. ఇప్పుడు మేము ఉంటున్న ఈ హౌస్ మా ఓన్ హౌస్ అండి. టూ థౌజండ్ నైన్టీన్లో కొనుక్కున్నాము. టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్లో వచ్చామన్నమాట ఈ ఇంటికి. అయితే ఈ ఇంటికి వచ్చిన ఒక టూ త్రీ మంత్స్లోనే నేను మనీ ప్లాంట్ వేరే దగ్గర తెచ్చి పెట్టాను. అయితే అది అస్సలు పెరగలేదన్నమాట. అక్కడే కాదు, నేను చాలాసార్లు చాలా దగ్గర నుంచి మనీ ప్లాంట్ తెచ్చి పెట్టడము, ఒకవేళ అది పెరగకపోతే మళ్ళీ వేరే దగ్గర తెచ్చి పెట్టడము, వేరే వాళ్ళ దగ్గర నుంచి అడిగి తెచ్చి పెట్టడం, ఇలా చాలా దగ్గర నుంచి తెచ్చి పెట్టాను. కానీ అస్సలు పెరగలేదండి. అయితే అప్పట్లో మాకు కూడా ఇంట్లో చాలా సమస్యలు ఉండేవి, చాలా హెల్త్ ఇష్యూస్ ఉండేవి, చాలా నెగిటివ్ ఎనర్జీ లాగా ఉండేది. అంటే చాలా హెల్త్ ఇష్యూస్ అనమాట. ఈ ఇంటికి వచ్చిన తర్వాత త్రీ ఫోర్ మంత్స్ కల్గా మా ఆయనకేమో చిన్న యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్కి మా ఆయన లెగ్కి కొంచెం ఫ్రాక్చర్ అయింది. ఇంక టూ మంత్స్ మా ఆయన బెడ్ రెస్ట్ అనమాట. ఆ తర్వాత మా అబ్బాయి సెల్లార్లో ఆడుకుంటుంటే తలకు దెబ్బ తగిలి వాడికి స్టిచెస్ పడ్డాయి. ఇలాగే ఏదో ఒకటి యాక్సిడెంటో లేకపోతే హెల్త్ ఇష్యూనో, పిల్లలకి ఫీవర్స్, వాళ్ళకి కాకపోతే నాకు ఫీవర్స్, ఇలాగైతే టూ ఇయర్స్ ఫుల్గా చాలా ఇబ్బంది పడ్డాము. ఈ టూ ఇయర్స్ కూడా నేను చాలా దగ్గర నుంచి చాలాసార్లు మనీ ప్లాంట్ తెచ్చి పెట్టాను అనమాట.
కానీ ఒక్కసారి కూడా అది బాగా పెరగలేదు. అసలు ఒక్క మొక్క కూడా బతకలేదు. అవి తెచ్చి పెట్టిన తర్వాత అలాగే ఉండిపోయేవి. ఎలాగ పెట్టానో అలాగే ఉండిపోయాయి, అస్సలు పెరిగేవి కాదు. కొన్నిసార్లు కొన్ని మొక్కలు చచ్చిపోయాయి కూడాను. ఇంకా అలాగ నాకు కూడా అసలు ఆ ఇల్లు, మేము కొత్త ఇల్లు కొనుక్కున్నాం కదా, ఆ ఇల్లు మాకేమైనా వాస్తు ప్రాబ్లం ఉందా, లేకపోతే ఏంటి మాకు అచ్చి రాలేదా, కొత్త ఇల్లుకి రాగానే ఇన్ని జరుగుతున్నాయి, అసలు ఏంటి ప్రాబ్లము అని చెప్పి ఇంకా మా అమ్మాలకి మా అత్తారింటి దగ్గర చెప్పి ఇల్లు ప్లాన్ పంపించి ఇంకా వాళ్ళకి వాస్తు చూడమని చెప్పి మేము కూడా చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు పంతుల్ని తెచ్చి ఇల్లు చూపించడం అన్నీ జరిగాయి. అయితే వాళ్ళందరూ ఇంట్లో ప్రాబ్లం ఏం లేదు, అంతా మంచిగా ఉంది అనే చెప్పేవాళ్ళు. ఊర్లో వాళ్ళు కూడా ఈ ఇంటి ప్లాన్ చూపిస్తే అక్కడ కూడా ఇల్లు బాగానే ఉంది, ఏం కాదు, అంత మంచిగా ఉంది అని చెప్పారనమాట. ఇంకా ఒకానొక సందర్భంలో మేము ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి కూడా వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ ఇంకా సొంత ఇల్లు వదులుకొని ఎక్కడికి వెళ్ళిపోతామని చెప్పి అలాగే ఉన్నామన్నమాట. టూ ఇయర్స్ తర్వాత ఇంకా మాకు కూడా ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గి సరేలే పర్వాలేదు, ఇది వరకటి కంటే కొంచెం హెల్త్ బాగుంది అన్న టైంలో ఇంకా నేను నర్సరీలో కొని ఒక మనీ ప్లాంట్ తెచ్చి పెట్టానండి. ఇంకా అది స్టార్ట్, మనీ ప్లాంట్ బాగా పెరగడం స్టార్ట్ అయిందనమాట. అంతకు ముందు వరకు కూడా ఎన్నిసార్లు నేను మనీ ప్లాంట్ తెచ్చి పెట్టాను, అప్పుడు పెరగలేదు. ఇంకా మాకు హెల్త్ బాగుండేసరికి మాకు పర్వాలేదు ఇంట్లో అంత మంచిగా ఉంది అని చెప్పి అనుకునేసరికల్లా మనీ ప్లాంట్ కూడా పెరగడం స్టార్ట్ అయిందండి. ఈ మనీ ప్లాంట్ కాదండి, ఆల్రెడీ మా బాల్కనీలో ఒక పెద్ద మనీ ప్లాంట్ ఉంది, అది ఈ వీడియోలో చూపించలేదు. అది చాలా బాగా పెరుగుతుందన్నమాట. ఇంతకీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇంట్లో డబ్బులు ఎక్కువ ఉంటేనే మనీ ప్లాంట్ బాగా పెరుగుతుంది అనుకోవడం తప్పండి. మనీ ప్లాంట్ మన ఇంట్లో బాగా పెరుగుతుంది అని అంటే మన ఇంట్లో positive anergy ఉంది అని అర్థమండి. అంటే మనకి ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా, ఇంట్లో గొడవలు లేకుండా, ఆరోగ్యం బాగుండి అంత మంచిగా జరుగుతుంది అని మనం ఫీల్ అవుతాం కదా, అదే positive anergy అండి. మళ్ళీ positive anergy అంటే అదేంటి చూపించండి చెప్పండి అని అడగగలరు. అదే positive anergy అంటే మనము ఇంట్లో పర్వాలేదు, హాయిగా ఉంది, హెల్త్ బాగుంది, ఒంట్లో బాగుంది, ఇంట్లో సమస్యలు ఏమీ లేవు, ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అని మనకి తెలుస్తుంది కదా, అదే positive anergy అండి. నా ఎక్స్పీరియన్స్ బట్టి అయితే మాత్రం మనీ ప్లాంట్ బాగా పెరుగుతుంది అని అంటే డబ్బులు ఉన్నట్టు కాదండి, మనము హ్యాపీగా ప్రశాంతంగా ఉన్నామని అర్థము. ఇంకొకటి ఏంటంటే మనకి ఏదో కష్టం వచ్చిందని చెప్పి మనం ఉండే ఇల్లు బాగోలేదు, ఏరియా బాగోలేదు, ఆఫీస్ బాగోలేదు అనుకోవడం కూడా చాలా తప్పండి. మనిషి అన్నాక కొన్ని రోజులు కష్టాలు ఉంటాయి, కొన్ని రోజులు సుఖాలు ఉంటాయి, అన్నిటికీ రెడీగా ఉండాలండి. ఇదంతా ఏదో ఈ వీడియో కోసం అయితే నేను చెప్పట్లేదండి, నాకు జరిగింది మీతో చెప్పుకోవాలనిపించింది, అందుకే చెప్పాను. ఇదంతా విన్నాక మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.